దయచేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి, లేదంటే మా- మా వాళ్ళు ప్రివెంటివ్ అరెస్ట్ చేయాలి.
ఏం అరెస్ట్ చేస్తారండి? ఎందుకు అరెస్ట్ చేస్తారు? నాకు అర్థం కాదు. మా కాన్స్టిట్యూన్సీలో అందరూ ఆల్రెడీ అరెస్ట్ చేస్తున్నారు.
అక్కడ ఎక్కడ వస్తాం అక్కడ
అవును అందరి both parties both parties both parties కి సంబంధించిన వాళ్ళని చేసినాం మేడం.
contest కావడానికి ప్రాబ్లం ఉందండి. అట్లా కాదు, మేము ధర్నా చేస్తున్నామా, లేదా డిస్టర్బ్ చేస్తున్నామా?
కోఆపరేట్ చేయాలి కదా.
దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి.
ఒక్కరోజు కాదు, మేము వాళ్ళు నిన్న చేయి తగిలింది, ఇంకా కలిసి
ఆహా, కాదు, ఒక నిమిషం. దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి.
అది కాదు, సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వకుండా ఉండడానికి
ఎక్కడ కంట్రోల్ అవుట్ అవుట్
అంటే అక్కడ పోయి మేము గొడవ పెట్టుకుంటాం, మేమన్నా
అట్లా
ఆఫ్ కంట్రోల్ కాకుండా ఉండాలంటే మేము ఆ, వెళ్ళాల్సిందే, మాట్లాడాల్సిందే.
పంచాయతీ చేసుకున్నామా?
లేదు మేడం, అలో లేదు.
ఏ, నాకైతే విచిత్రం అనిపిస్తున్నారు. మా ఎమ్మెల్యే గాని మా ఎక్స్ మినిస్టర్ గారు మేము కలుస్తున్నందుకు మీరేందండి రిస్ట్రిక్షన్స్? మేము ధర్నా చేసేది ఉందా ఏమైనా?
మీరు రావాలంటే లేదు, మీరు రావాలనుకుంటే మాతో రండి, మీరు ఇబ్బంది ఏం లేదు, మీరు రండి మాతో రండి, ఒక పది నిమిషాలు కలిసి వెళ్తాము. వాడు నిన్న చేయి దెబ్బ తగిలింది, పోయి మేము కలిసి రావాలి, వాడు మాట్లాడి రావాలి మేము.
నువ్వు పోయి వచ్చి అక్కడ ఏమేమి చేసేది కూడా లేరు కదా బయట.
మీరు ఆపి అనవసరంగా వీళ్ళు జామ్ చేసి మీరు న్యూసెన్స్ చేస్తున్నారు తప్ప మేము కాదు కదా.
నిన్న ఫస్ట్ ఇటువంటి చేస్తుంటే ఇంత ఇష్యూ రాకపోతుండే కదా. నిన్ననేమో మంచిగా తీసుకొని పోయి.
గాంధీ గారినేమో.